హలో హాయ్ ఫ్రెండ్స్, మేము బాక్రాపేట దగ్గరున్న దేవుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈరోజు మా అన్న బర్త్డే అని గుడికి వచ్చినాం. లైవ్ పెట్టినా. లైవ్ పెట్టినా, యూట్యూబ్ లైవ్.
ఇప్పుడు అది ఎలా లైవ్ పెట్టా, డైరెక్ట్ యూట్యూబ్లోకి వెళ్ళిపోతుంది. యా, తీసుకునే స్వామి. ఈరోజు పుట్టినరోజు మా అన్నదే, అందరూ ఆశీర్వదించండి.
క్లాస్ ఉండాలి కదా.
ఫ్రెండ్స్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. నేను మీ VOICE OF RAJU. Please దయచేసి లైక్ కొట్టండి. ఈయన పవర్ఫుల్ గాడ్ శివయ్య. ఈరోజు బర్త్డే సందర్భంగా ఇక్కడికి వచ్చాము.
దూరం నుంచి
ఇస్తా బ్రో, మాకు కొందరు భక్తులు ఉన్నారు మాకు యూట్యూబ్లో ఫ్యాన్స్, వాళ్ళకి తెలియాలి కదా ఇక్కడ బాక్రాపేట దగ్గర. ఓ బాక్రాపేట కదా ఇది,
దగ్గరలోనే.
ఎన్ని కిలోమీటర్స్ బాక్రాపేటకి?
నువ్వు ఒక్కనికి వచ్చావు, అంతా రాలేదు.
చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ అద్దరిపోయింది కదా.
అన్నీ అడ్డం అది సరిపోలే అని అయితేనే
ఫ్రెండ్స్ దయచేసి లైక్ కొట్టండి.
చిన్న గేట్ ఏంటన్నా గేట్
నాకు లైక్ కొట్టినా కూడా దేవుడికి దర్శనం ఇచ్చినట్టున్నట్టే.
శివుని దగ్గర
దేవుడు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
కడుక్కోకండి ఫ్రెండ్స్, దేవుని పేరు కడుక్కోకండి ఫ్రెండ్స్. వీళ్ళేనా అర్థం అవుతున్నాను.
కిందికి దిగుతున్నా. నందీశ్వరుడు స్వామి. ఒకరోజు వస్తాను, ఇక్కడికి వచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇప్పుడు ఏదో బర్త్డే పార్టీ కానీ మా అన్న పుట్టినరోజు అని ఇక్కడికి వచ్చాను. పనిలో పనిగా మీ అందరికి చూపిస్తున్నా. ఒకరోజు వస్తా, వచ్చి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? దయచేసి లైక్ కొట్టండి. పోతున్నాం మేము, మొత్తం ఇవన్నీ చూపిస్తా, ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. ఒకరోజు వస్తాను, వచ్చి మొత్తం ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తా. మన ఛానల్లో ఇంకా కొన్ని వ్లాగ్స్ చేస్తాను, అలాగే లవ్ ఫెయిల్ డైలాగ్స్ కూడా చేస్తా. త్వరలో మంచి మంచి వస్తాయి 2026 తర్వాత. హనుమంతుడు. దయచేసి లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
తులసి బాగడి, హాయ్ తులసి అక్క, చాలా రోజులు మెసేజ్ చేసావు అక్క, లైక్ కొట్టవా? వెళ్తున్నాం అక్క తినడానికి, వెళ్ళాలి ఇంకా. ఈరోజు బర్త్డే కదా అని అన్నది, వచ్చాను, వెళ్ళి తినాలి. మీరు తిన్నారా? ఓకే బాయ్ అక్క, మరి వెళ్తున్నాము. ఒక రోజు వస్తా, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా. పోయినారు.
అదే.
నాకు అట బాగా చేసేది, అట బాగా చేసేది.
ఆఫీసరా?
ఎప్పుడు లైవ్ పెట్టలే, అయితే first time. Okay bye friends. Okay అదేనా?